ॐ नमो श्री लक्ष्मी श्री महागणाधिपते नमः देवं वन्दे चलधि शरदिं देवता सर्वभौमं य भुवन विदिता भुवनविदिता इश्य वाहादि वा भूषापेटी भुवनमतलम् పుష్కరం పుష్పవాటి పాల శత చంద్రన చందన దుర్ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో వస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి ఆ కైలాసం ఆయన దలిచిన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చి ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెళ్ళు కింపురుషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ టీచర్లు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలు ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన శాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం ధనుర్ రాశి ఈ నవంబర్ నెలలో ఈ ధనుర్ రాశి వారికి ఎలా ఉంటుంది అంటే అత్యుద్భుతంగా ఉంటుంది అన్నది ఆత్మస్థైర్యం ఉంటుంది ప్రతి పనిని కూడా నేను చేయగలననే పట్టుదలతో నవంబర్ పదిహేను వరకు అత్యుద్భుతంగా పెడతారు అదేవిధంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి విందులు వినోదాల్లో పాల్గొంటారు దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు శ్రమ కూడా ఉంటుంది ఈ కార్యక్రమాలు ఉంటాయి శ్రమ ఉంటుంది కానీ విజయం తప్పనిసరిగా అందిపుచ్చుకుంటారు విద్యార్థులకు చాలా చక్కగా అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులు కూడా నువ్వే చేయగలవు నువ్వే చేయగలను మంచిగా చేయిస్తారు బియ్యం ఖర్చు అంతా అవుతుంది కీర్తి ప్రతిష్టలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ ధనం కూడా ఎక్కువగా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు శ్రమ ఇవన్నీ కూడా ఉండే పరిస్థితులు ఉన్నాయి ఇంకా వృత్తుల వారి విషయానికి వస్తే నవంబర్ పదిహేను వరకు అన్ని విధాలా కూడా అనుకూలమైన వాతావరణం ఉన్నది గత మూడు నెలల కంటే ఈ నవంబర్ నెల మీకు యోగదాయకం ఏ వృత్తులు చేసినా వృత్తుల వారికి కాస్త అనుకూలమైన వాతావరణం కనబడుతోంది ఈ రాశి వారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతనమైన ప్రయత్నాలు ప్రారంభిస్తారు మంచి ఆలోచనలతో ముందుకెళ్లేటువంటి పరిస్థితులు ఉన్నాయి వ్యాపారాత్మంగా కూడా డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి అలా అని చెప్పి హామీలకి మధ్యవర్తిత్వానికి మాత్రం వెళ్ళకూడదు ఇంచేత అంటే అర్ధ అష్టమ శని ప్రభావం వలన తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి ఏదో కొత్త వ్యాపార పడి తెలియని వ్యాపారం ఉద్యోగికి వెళ్ళి తెలియకుండా పెట్టుబడులు పెడితే ఎక్కువ లాస్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి మీ వృత్తులు మీ వ్యాపారాదులు మీరు ఏమైతే ప్రస్తుతం చేస్తున్నారో అవి తప్పకుండా చేయండి వాటిని డెవలప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి నూతనమైన వ్యాపారాల జోలికి కొంతకాలం మీరు వెళ్ళకూడదు ఈ ప్రస్తుతం ఈ రాశి వారికి వస్త్ర అపర ధాన్య జనరల్ గృహోపకరణాలు అత్యద్భుతంగా యోగిస్తాయి ఐటీ రంగం షేర్స్ వారికి కూడా పర్వాలేదు సంఖ్యల్లో మూడు రంగుల్లో ఎరుపు ఆరాధనలో ఎక్కువగా మీరు శని భగవాను పూజించాలి ఆయన మిత్రుడైన ఆంజనేయ స్వామిని ఆరాధించండి ఆరా శని భగవానుడికి ఏంటి మిత్రుడికి ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో తౌలపాకులతో పూజ చేయండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు కుంభరాశి ఈ కుంభరాశి వారికి నవంబర్ నెలలో మనం చూస్తే కుటుంబ విషయాలు ఆర్థిక పరమైన విషయాలు కూడా నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలఖరి వరకు అనుకూలం ఆర్థిక పరమైన విషయాలు ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి వీరు ఈ రాశి వారు నవంబర్ నెలలో విందుల వినోదాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది మంచి ఆలోచనలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి శ్రమ కూడా ఉంటుంది శ్రమకు తగినటువంటి గుర్తింపు పొందడం కోసం ప్రయత్నం చేస్తారు అంటే పాపం శ్రమ పడతారు ఆ శ్రమను తగ్గించుకోవాలనే ప్రయత్నం చేస్తారు కదండి దాంతో కాస్త శ్రమ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది అంటే ఈ రాశి వారికి మిగిలిన గ్రహాల యొక్క బలాలు చూస్తే కొంత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులు రావు సమస్యలు రావు సమస్యల్లో ఇరుక్కోరు అంటే డెవలప్మెంట్స్ ఎక్కువగా పాజిటివ్ డెవలప్మెంట్స్ లేకపోవచ్చు ఇం చేత శని మరి శని ద్వితీయ స్థాన సంచారం వల్ల చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి జన్మంలోనే కేతు అంటే కొన్ని విషయాలు క్లారిటీ అనేది ఉండదు విద్యార్థులు మనం తప్పనిసరిగా దక్షిణామూర్తిని పూజించాలి రాజకీయ నాయకులు కూడా బెల్లాన్ని దానం చేయాలి వృత్తులు చేసేటువంటి వారు కూడా ఆయా వృత్తుల్లో డెవలప్మెంట్ కోసం నవగ్రహ ప్రదక్షిణ చేసి నవగ్రహారాధన చేయాలి వ్యాపారాత్మంగా మనం చూస్తే సామాన్యమైన వ్యాపారమే చేయగలరు తప్ప విశేషమైన వ్యాపారాధన చేయలేదు వివాహాది ప్రయత్నాలు గృహ నిర్మాణాది ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడ్డ కొంతవరకు ఓ కొలిక్ వచ్చేటువంటి పరిస్థితులు కనబడతాయి వీరు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకుంటూ ఉండండి వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ నవంబర్ పదిహేను తర్వాత చాలా అనుకూలంగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ వారికి జనరల్ లో యంత్ర వాహన వారికి అనుకూలంగా ఉన్నాయి షేర్స్ వారు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి సంఖ్యల్లో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ తెలుపు రంగులు ఆరాధనలో నవగ్రహారాధన నవగ్రహ ప్రదర్శన శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు